కాదు, పంచాయతీ డబ్బులు సరిపోవట్లేదు పంచాయతీ వాళ్ళకి. మహేష్ పోయి కారు వేసుకుని వచ్చిర్రట. బండి పెట్టి మళ్ళీ లైట్గా. సర్వేపల్లి గ్రామ పంచాయతీ నిద్రావస్థలో ఉంది. కనీసం చెత్త కూడా ఎత్తేటువంటి పరిస్థితుల్లో లేదనడానికి ఇదొక ముఖ్య కారణం. ఏదైతే అంగన్వాడీ స్కూల్ మెయిన్ సెంటర్లో ఉంది, చిన్న చిన్న పసిబిడ్డలు అయితే పక్కనే ప్లాస్టిక్ కవర్లు చెత్త చెదారం ఉంటే కనీసం ఎత్తినటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ విషయాన్ని మేమైతే వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. నిద్రావస్థలో ఉన్నటువంటి పంచాయతీ మీరు నిద్రలేస్తారా? నన్ను మీ ఇళ్ళ కాడికి వచ్చి నిద్ర లేపమంటారా? దోచుకోవడం కాదు, కోట్లు దోచుకోవడం కాదు, పేదల భూములు ఆక్రమించుకోవడం కాదు, వాళ్ళ డాక్యుమెంట్లు తీసుకుపోయి ఇళ్లలో పెట్టుకోవడం కాదు. నడిబొడ్డున ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ సర్వేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో కనీసం చెత్త కూడా ఎత్తకుండా నిద్రపోతున్నారంటే మీలాంటి సవట సన్నాసుల్ని సర్వేపల్లి గ్రామ ప్రజలు ఏదో మీరు ఉద్ధరిస్తారని ఓట్లేసినట్టున్నారు. రాబోయే రోజులు మిమ్మల్ని ఊర్లో కూడా ఉండకుండా చేపి చేపిస్తాను నేను ఏమనుకుంటున్నారు? ఇంకనైనా కళ్ళు తెరిచి దోచుకున్న దాంట్లో పావులా భాగమైన ఎత్తుకొచ్చి ఈ చెత్త అంతా ఎత్తించండి. మీ చేత కాబట్టి చెప్పండి, మీరు మగవాళ్ళు కాబట్టి చెప్పండి, మేము ఎత్తిస్తాం. మేము దేనికైనా సిద్ధంగానే ఉన్నాం. మీలాగా సవట రాజకీయాలు చేస్తా, అమాయకుల్ని బెదిరిస్తా, అమాయకుల పైన కేసులు పెడతా పంచాయతీ డ్యూటీ ఇస్తే గాలికి వదిలేసి గాలి వ్యవహారాలు చేయం. కూటమి ప్రభుత్వం ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఇటీవల కూడా చూశారు కదా మీ కళ్ళతో మీరే, విర్రవీగిన వాళ్ళందరూ కూడా ఏడకపోతున్నారు. అదే పరిస్థితి వస్తుంది మీకు. ఈ విషయం గుర్తుపెట్టుకొని ఇకనైనా నడుచుకోండి. ఆంబోతులన్నిటికీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ గ్రామంలో వారానికి ఒకసారి బ్లీచింగ్ కొట్టిందే కాలువల్లో మీరు మింగినటువంటి ప్రజా ప్రజాసొమ్ము రూపాయిని కూడా కక్కి వరకు నేనైతే వదిలిపెట్టే ప్రసక్తే లే. గ్రామ పంచాయతీలో ఎక్కడ సరే కాలువల్లో బ్లీచింగ్ కొట్టడం క్లీన్ చేయ కానీ చేయకపోతే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి పంచాయతీ రాజ్ గతంలో ఐదేళ్ల పాటు రూపాయి కూడా నిధులు లేకుండా మింగేసిన కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి పంచాయతీల అభివృద్ధికి, ప్రజల క్షేమం కోసం అనేక విధాలుగా కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తా ఉంటే ఈ ఆంబో ఇంకా ఒకదాన్ని మాత్రం దొడ్లోకి, మిగిలిన ఒక్కోటి ఒక్కొక్కటి తోలిస్తాం, పెట్టే ప్రసక్తే ఉండదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే ప్రబలుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్త జాగ్రత్తలు పాటిస్తా, మాస్కులు ధరిస్తా, దూరాన్ని దూరం దూరంగా ఉంటా, దగ్గు జలుబు లాంటివి ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించి తగు మందులు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజాక్షేమం కోసం సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ అండగా ఉంటుంది. గ్రామ పంచాయతీల్లో ఈ బ్లీచింగ్ కొట్టే కార్యక్రమాన్ని మా సొంత నిధులతోనే ఈ రోజు కూడా చేస్తా ఉన్నాం. గతంలో చేసాం, ఇప్పుడు చేసాం, రాబోయే రోజుల్లో కూడా చేస్తాం. కాబట్టి ప్రజలు కూడా జాగ్రత్తలు పాటించాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.